హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Nagendra Babu from JSR pickles and పచ్చళ్ళు. మన దగ్గర వెజ్ అండ్ నాన్ వెజ్ పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు దొరుకుతాయండి. ఆర్డర్లపై ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తాము అండ్ ఇంటర్నేషనల్ కూడా మేము డెలివరీ చేస్తాము. మీరు ఇచ్చిన ఆర్డర్లపై మేము ఫ్రెష్గా తీసుకొని మీట్ తీసుకొని మీకు చేసి ఇవ్వబడుతుంది. స్టాక్ ఉన్నది ఇవ్వలేమండి, ఎందుకంటే మేము కస్టమర్ ప్రిఫరెన్సే మా ఫస్ట్ చాయిస్ అండి. కస్టమర్ ఏదైతే మోడిఫికేషన్ చెప్తారో అదే ప్రకారం చేసి ఇవ్వబడుతుంది. పికిల్స్ అనేది చికెన్ పికిల్, ప్రాన్ పికిల్, మీకు ఏదైనా కావాలన్నా కానీ మెసేజ్ చేయండి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి. ఈరోజు వీడియోలో వచ్చేసి నాటుకోడి అండి. నాటుకోడి ఫ్రెష్గా మీకోసమే కొట్టించి ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు మోడిఫికేషన్తో, మంచిగా నీట్గా పెట్టిమ్మని. హైదరాబాద్కి 1.5 కేజీ పెట్టిమని చెప్పారు. అందుకనే మీకోసం మంచి పుంజు అనేది సెలెక్ట్ చేసుకొని మనం కొట్టించడం జరిగింది. మేము టేస్ట్ చూసాము, ఎక్సలెంట్గా ఉందండి. ఇలాగే మీకు ఎవరికైనా కావాలంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అనేది కాంటాక్ట్ అయ్యి రేట్లు తెలుసుకొని మీరు ఆర్డర్ అనేది చేసుకోండి. ముందుగా మీరు చేయాల్సింది వచ్చేసి subscribe and like and share చేసుకోండి. చేసుకుంటే మీకు అనేది మేము పెట్టిన వీడియో ముందుగా మీకు అనేది రీచ్ అవుతుంది. మీకు మంచిగా పచ్చళ్ళు అనేది హోమ్ మేడ్ పికిల్స్ అనేవి మీకు అందుతాయి. మీలో ఎంతోమంది మంచిగా డైట్ చేస్తూ ఉంటారు. దీనికోసం మీకు మటన్ బోన్లెస్, చికెన్ బోన్లెస్ అనేది బాగా యూజ్ అవుతుంది అప్పుడప్పుడు తినటానికి. మీకు టిఫిన్స్లో, బాయిల్డ్ రైస్లో ఎక్సలెంట్గా ఉంటుందండి. మన jsr pickles యొక్క స్పెషల్ ఏంటంటే చికెన్ బోన్లెస్ విత్ గోంగూర ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి అందరూ. ట్రై చేసిన తర్వాత శాంపిల్ ట్రై చేయండి ఎవరైనా కానీ. శాంపిల్ ట్రై చేసిన తర్వాత మీరు పచ్చడి అనేది ఫుల్గా ఆర్డర్ చేసుకోండి. Thank you అండి. అందరూ ఎలా ఉన్నారు? ఒకసారి మళ్ళీ ఒకసారి కొంచెం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మేము మీకు మంచిగా పచ్చళ్ళు అనేది అందజేస్తాము. Thank you అండి.